నమస్తే అండి అందరికీ, welcome to our channel Renu collections అండి. ఇవాళ కలెక్షన్ వచ్చేసరికి ప్యూర్ గోల్డ్ చైన్ అండి. ఇదైతే కొబ్బరి తాడు. దీని యొక్క ఫుల్ డీటెయిల్స్ తెలుసుకునే ముందు మన ఛానల్ కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి అండి. వీడియో అయితే చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి, ఎందుకంటే మీకు ఇందులో చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మీరు ఎక్కడన్నా గోల్డ్ కొనడానికి అయితే బాగా అయితే యూజ్ అవుతుంది, తప్పకుండా అయితే యూజ్ అవుతుంది. ఇక అలా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదైతే ప్యూర్ 22 క్యారెట్స్ గోల్డ్ చైన్ అండి. సూత్రం తాడు కోసం అని చెప్పి ఆర్డర్ ఇచ్చి చేపించుకున్నారు కస్టమర్లు అయితే మా వారి దగ్గర. దీనికి ప్యూర్ ప్యూర్ క్వాలిటీ అండి. హాల్ మార్క్ తరుగు అండి, కేడిఎం ముద్ర అయితే కంపల్సరిగా ఉంటుంది. ఎవరికన్నా టెస్టింగ్ కావాలంటే టెస్టింగ్ పేపర్ కూడా అయితే ఇస్తారండి, టెస్టింగ్ చేయించే కార్డ్ అయితే. దీని యొక్క వెయిట్ వచ్చేసరికి, చైన్ యొక్క వెయిట్ వచ్చేసరికి 17.5 గ్రామ్స్ అండి. వెయిట్ వచ్చేసరికి చాలా బార్ అయితే వచ్చేసింది. కాదే సన్నగా చేపించుకున్నారు సూత్రం తాడు కోసం. కొబ్బరి తాడు అండి. డిజైన్ వచ్చేసరికి కొబ్బరి తాడు. ఇది ప్యూర్ గా చేత్తో తయారు చేసిందండి, మిషన్ మీద కాదు, చేత్తో అయితే తయారు చేస్తారు. వర్క్ షాప్ అండి మా వారిది వచ్చేసరికి విజయవాడలో. ఎవరికైనా ఇలా చేపించుకోవాలనుకుంటే కనుక, లేదా బయట ఎక్కడికైనా కొనుక్కునే ముందు ఒకసారి ఆ వస్తువుకి ఎంత తరుగు పడుతుంది, కాస్ట్ ఎంత పడుతుంది, ఫుల్ డీటెయిల్స్ కావాలన్నా కూడా ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి అండి, కంపల్సరీగా రిప్లై అయితే ఇస్తాము. ఇది వచ్చేసరికి ప్యూర్ గోల్డ్ తాడండి, కొబ్బరి తాడు, చాలా బాగుంటుంది. అంతేకాక దీని యొక్క వేస్టేజ్ కూడా చాలా తక్కువైతే పడుతుందండి తరుగు వచ్చేసరికి. ఎందుకంటే మనం ఓన్గా తయారు చేస్తాము, బయట ఎక్కడ చేపించి తీసుకొచ్చింది కాదు, ఓన్గా అయితే తయారు చేస్తారండి మా వారు వచ్చేసరికి. ఇవి వచ్చేసరికి సూత్రం తాళ్ళు వేసుకోవడానికి పూసలు, గోల్డ్ పూసలను ఈ చిన్న చిన్నవి మధ్యలో వాటి మధ్యలో వేసుకున్న చిన్న గొట్టాలు, ఒకదానికొకటి తగలకుండా వేసుకోవడానికి గొట్టాలండి. అవన్నీ మొత్తం కూడా ఆర్డర్ అయితే చేపించుకున్నారు. ఓన్లీ చైన్ వరకు అయితే కాస్ట్ వచ్చేసరికి 1,74,600 రూపాయలు అయితే అయ్యిందండి. ఎవరికన్నా ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమన్నా కావాల్సి ఉంటే కనుక తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ ఇంతవరకు సపోర్ట్ చేయకపోతే, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కలెక్షన్స్ అయితే రెగ్యులర్గా మన ఛానల్ నుంచి అయితే వస్తూ ఉంటాయి. ఇవే కాదు, వెండి కలెక్షన్ కూడా మంచి క్వాలిటీ కూడా డైలీ అప్డేట్స్ అయితే ఇస్తున్నాను. ఎవరికైనా కావాల్సి ఉంటే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి అయితే చెక్ చేయండి. అలాగే వీడియో ప్యూర్ క్వాలిటీ అండి, ఎటువంటి మోసం అయితే ఉండదు. కస్టమర్లు అయితే ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారండి. ఈ వస్తువు అనేసరికి చాలా బాగుంటుంది. ఐటమ్ అనేది చేత తయారు చేసింది కాబట్టి వాటి యొక్క లైఫ్ కూడా ఎక్కువ కాలం అయితే ఉంటుంది. అంత డెలికేట్ గా అయితే ఉండదు, సన్నగా ఉన్నా కానీ డెలికేట్ గా అయితే ఉండదండి, గట్టిగా అయితే ఉంటుంది. మామూలు వచ్చేసరికి కొబ్బరి తాడు అంటారు. దీని తరుగు కూడా తక్కువే పడుతుంది. వీడియో కనుక నచ్చితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ thanks for watching my video.